హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం మంగళగిరిలోని సాయినగర్లో 5 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి ఒక గృహ యజమాని ఇంటి వాస్తు పరిశీలన నిమిత్తమై పిలువగా వెళ్ళటం జరిగింది. అయితే ఈ గృహం సిద్ధాంతి చేత ప్లాన్ వేయబడలేదు, మేస్త్రి చేత ప్లాన్ వేయించడం జరిగింది. అయితే గణిత దోషం ఉన్నటువంటి ఈ గృహాన్ని మనం మార్పు చేయలేం కనుక దీనికి కొన్ని సూచనలు చేయటం జరిగింది. అలాగే ఈరోజు కాజా టోల్ గేట్ వద్ద ఒక హోటల్ నిర్మాణ నిమిత్తమై సునీల్ అనేటువంటి యజమాని నన్ను ప్లాన్ కోసం సంప్రదించి ఆ స్థలాన్ని సందర్శించి చక్కటి ప్లాన్ ఇవ్వమనగా ఆ ప్లాను మార్కింగ్ కోసమని ఈరోజు వారి ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళగా మార్కింగ్ ఇవ్వటానికి మేస్త్రి అందుబాటులో లేకపోవటం, ఆ తదుపరి మేస్త్రి వచ్చి ఇప్పుడు కాదండి, 2 రోజుల తర్వాత కొంచెం నేను చేసుకోవాల్సిన పని ఉన్నది, అది పూర్తయిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాను, మీరు మార్కింగ్ ఇవ్వండి అని చెప్పి చెప్పటం జరిగింది. అయితే ప్లాను ఆల్రెడీ కాగితం మీద మనం స్కేల్కి గీసి వారికి అందించాము. ఇలా మీ గృహ నిర్మాణంలో ఉన్నటువంటి దోష నివారణకై సంప్రదించండి. అలాగే మీ నూతన గృహ నిర్మాణాలను ఖచ్చితంగా చక్కటి సిద్ధాంతి చేత ప్లాన్ వేయించుకోండి. జై గురుదేవ్.